Hi friends, welcome back to my YouTube channel Siva Nandhu Vlogs. మీరైతే బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసండి. ఇక మేమైతే ఇక మా ఊరి పక్కన నాచారం తిరణాలు జరుగుతుందంటే గాడికి అయితే వెళ్ళాం అనమాట. ఇక అక్కడికి జబర్దస్త్ టీం వాళ్ళు కూడా వస్తున్నారంటే చూడటానికి అయితే వెళ్ళాము. వాళ్ళని లైవ్ లో చూడటం ఇదే ఫస్ట్ టైం అనమాట. చాలా హ్యాపీగా అనిపించింది.
తమ్ముళ్ళు ఒకసారి గట్టిగా వేసుకోండి. అది చూసారా మా సైడ్ ఎంత సపోర్ట్ ఉందో, మీ సైడ్ ఏంటి సైలెంట్ ఉంది?
మా సైడ్ అందరూ ఎవరున్నారు తెలుసా? లేడీస్ ఉన్నారు. వాళ్ళు అరిచేట్టు నువ్వు హైదరాబాద్ ఎగిరిపోతావు, అందుకని వాళ్ళు కాముగా ఉన్నారు.
ఏదో ఒకసారి అరవండి, ఏది అరవమనండి.
వాళ్ళు అరిస్తే మామూలు ఉండదు.
సార్ కొంచెం స్లో అరవమనండి, ఖమ్మంలో దిగిపోతాం, ఖమ్మంలో దిగిపోతాం, కొంచెం స్లోగా అరవమనండి.
అందరూ సెల్ ఫోన్లు వీడియోలు తీసే హడావుడిలో బిజీగా ఉన్నారు, అందుకని అందరూ కొంచెం డీసెంట్గా ఉన్నారు. మా సైడ్ విజిల్స్ వేసారు చూసారు, ఒకళ్ళు చాలు
ఎవరు చప్పట్లు కొట్టలేదు సార్?
చప్పట్లు కొట్టేస్తాం మేము. అదిగో ఏంటి వీళ్ళు అడిగితే ఈయన అడిగితే చప్పట్లు కొడతారు మీరు, అలా చప్పట్లు కొట్టకూడదు. మా ఆర్టిస్టులు ఎప్పుడు అంటారు మీ చప్పట్లు మాకు పెసరట్లు బొబ్బట్లు దుప్పట్లు చప్పట్లు కొట్టని అంటారు. ఎవరు పడితే వాళ్ళు అడిగితే చప్పట్లు కొట్టకూడదు.
ఏ
అందుకని నేను దానికి మంచి ఎక్సర్సైజ్ కనిపెట్టాను.
ఓహో
హెల్త్ is wealth అంటారు మన పెద్దోళ్ళు, ఆరోగ్యమే మహాభాగ్యం.
అవును.
ఇప్పుడు అందరూ జిమ్కి వెళ్ళి ఆరోగ్యం తెచ్చుకుంటే కుదరదు, అందరూ కాస్ట్లీ ఫుడ్ తినాలంటే కుదరదు. అందుకని ఎప్పుడు పడితే అప్పుడు ఎక్కడుంటే అక్కడ సింపుల్గా ఎక్సర్సైజ్ చేసేలా నేను కనిపెట్టాను.
మీరు ఎందుకు అందుకే అందుకే కట్టుకున్నారు?
మామూలుగా ఉండవు. ఈ మధ్య రామ్దేవ్ బాబా గారికి కూడా నేర్పిస్తే ఆయన కన్నీళ్లు పెట్టుకుని నన్ను కౌగిలించుకున్నారు.
బాబాయ్
ఒళ్ళంతా మడత చేసుకుంటున్నారు, నాకెందుకు రాలేదు ఈ ఐడియా అని బాధపడ్డారు ఆయన.
మా తొందరగా నేర్పండి సార్, మా వాళ్ళు నేర్పుతారు.
ఆయనకి నేర్పించే మీ అందరికీ నేర్పించేస్తాను ఎక్సర్సైజ్, నేర్చుకోండి, చాలా బాగుంటది. ఫ్రీ మీ ఇంట్లో వాళ్ళకి, ఫ్రెండ్స్కి, చుట్టాలకి అందరికీ నేర్పండి.
అంతే.
అందరూ కూర్చున్న చోట్ల నుండి కుడి చేయి పైకి ఎత్తండి చెప్తాను.
కుడి చే అమ్మా అందరూ వస్తండి.
చాలా మంచి ఎక్సర్సైజ్, దానివల్ల ఉపయోగాలు నేను చెప్తాను. దాన్ని అలాగే ఉంచి ఎడం చేయి కూడా పైకి ఎత్తండి.
ఫోన్లు ఉన్నా సార్ చేతుల్లో
పర్వాలేదు, ఫోన్లు వాచీలు పోతే నాకి కొని పెడతారు తర్వాత మనమా.
కొండలే.
అందరూ అలాగే ఉంచి వన్ అంటే ఒకసారి కొట్టండి, ఒక్కసారి తప్పని కొట్టాలి, ఒకేసారి రావాలి. రెడీ వన్, అబ్బాయి ఒకసారి ready one two three one two three. నాచర్లో speed అన్నా కానీ మరి ఇంత స్పీడ్గా నేర్చుకున్నారట.
అదే కదా.
చాలా తొందరగా ఒక్కసారి ఎక్సర్సైజ్ చేస్తే మీకు ఉపయోగాలు చెప్తానండి. ఒకసారి రెడీ వన్ టూ త్రీ.
ఒకసారి
అది ప్రతిరోజు సాయంత్రం ఆరు నుంచి ఏడు గంటల మధ్యలో ఈ ఎక్సర్సైజ్ చేస్తే మీ ఇంట్లో దోమలు ఉండవు. నిజమేనండి, తెల్లవారులు చేసే ఓపుకుంటే దొంగలు రారు.
ఇదే
త్రీ
త్రినాథ్ గారు ఉండవు దొంగలు వస్తారండి.
అదే నాకు భయం వేసింది. ఇందాక ఆయనేమో బుల్లెట్ ఎప్పుడు దిగిందా అన్నారు ఇక్కడ ఇంగ్లీష్ మాస్టర్. ఆయన ఎదురుకుండా పెట్టుకున్న బుల్లెట్లు తుపాకీలు అంటే మనకి పెసరట్టు అయిపోద్ది ఈపు.
అది సరే సరే సరదా స్కిట్లో వెళ్దామండి.
అది అదే స్కిట్లోకి వెళ్దాం. వాళ్ళే అదే చూస్తున్నారు, వచ్చిన పని చేస్తారో లేదని చూస్తున్నారు వీళ్ళు. సో ఇప్పుడు మనం అది చేద్దాం.
సాధారణంగా చాలా మంది మనం సినిమా ఆర్టిస్టులు చూస్తూ ఉండే, ఇప్పుడు మమ్మల్ని చూడగానే మీకు ఏదో పెద్ద బాగుందని హ్యాపీ. మేము కూడా ఒకప్పుడు ఆర్టిస్టులు చూసినప్పుడు అలాగే హ్యాపీగా ఫీల్ అయ్యేవాళ్ళండి. మనం మాట్లాడినప్పుడు వాళ్ళు మనకు నచ్చినట్టు మాట్లాడారనుకోండి సినిమా ఒకలా ఉంటుంది. మనం అడిగిన వాటికి జవాబు చెప్పకపోతే సినిమా ఇంకోలా ఉంటుంది. అదేంటో ఇప్పుడు చూపిస్తాం. జబర్దస్త్లో మా నాగికి మంచి పేరు వచ్చేసి సినిమాలో హీరోగా చేస్తున్నాడు. అవకాశాలు వస్తున్నాయి కానీ డబ్బులు మాత్రం రావట్లేదు, అందుకే బస్సుల్లోనే తిరుగుతున్నాడు. ఇప్పుడు ఇక్కడ నాచారం బస్ స్టాండ్ లో నాగి బస్సు ఎక్కుతున్నాడు. పరిస్థితి ఎలా ఉందో చూద్దామండి. నేను కూడా బస్సు కోసం ఎదురు చూస్తున్నా.
సార్ సార్ ఆ షూటింగ్ వచ్చేస్తాను సార్. ఇక్కడ నాచారం టెంపుల్ దగ్గర ఉంది సార్. ఏం లేదు సార్, కార్ టైర్ పంచర్ అయింది సార్. సార్ వచ్చేస్తాను సార్, పంచర్ అవ్వగానే వచ్చేస్తాను సార్. Thank you sir. ఈ బస్సులు ఎప్పుడు వస్తాయి ఏంటో.
మీరే మీరే కదండి, నాకు తెలుసు మీరే సార్.
ఎవరు?
మీరు నాగి గారు కదా, మీ గొంతు గుర్తు పరిచాను సార్.
కాదు. ఓకే వెళ్ళు.
సార్ గురుగారు ఒక్కసారి చెయ్యి తీరా, చెయ్యి తీయండి సార్, మా జనాలు చూస్తారు సార్.
నేను తీయకూడదు, తీయకూడదయ్యా. అరే తీయకూడదంటే
అప్పారావు గారు
నీ అబ్బరే అప్పరో పందిలో నల్లగంతుంటాడు రా. నా పేరు నాగి.
మా నాగి లోపల ఉంది సార్, బయటికి రాకుండా ఉంది అది.
ఓకే,
ఆ బాబు మా ఇంట్లో వాళ్ళందరూ మీకు పెద్ద ఫ్యాన్స్ అండి బాబు.
ఈ బస్సు ఎప్పుడు వస్తుంది?
అన్నట్టు గురుగారు దూరదర్శన్లో వస్తుంటాడు, దూరదర్శన్లో వచ్చి పందులు ఎలా పెంచుకోవాలో చెప్తూ ఉంటాడండి.
ఏయ్ ఏయ్ ఈటీవీ రా.
అమ్మ లోపల ఉంది రాలేదు, సారీ అండి. గురువుగారు ఈటీవీలో వస్తుంటాడు, ఆ వంటల ప్రోగ్రాం వచ్చి శారీసొక్క ఎలా పెట్టుకోవాలని చెప్తుంటాడు.
ఒరే నీ అబ్బా, నేను జబర్దస్త్.
అమ్మ బాబోయ్ లోపల ఉంది సార్, బయటికి రాకుండా దేవుడు. గురువుగారు జబర్దస్త్ వస్తారు సార్. మీ ప్రోగ్రాం అంటే మా ఇంట్లో వాళ్ళందరికీ చాలా చాలా ఇష్టం అండి.
ఓకే,
మీ ప్రోగ్రాం వస్తుందంటే చాలు యానిమల్ ప్లాంట్ పెట్టేస్తాం. అదే అదే అంటే ఆనందంలో ఏదేదో మాట్లాడతాను ఏమంటారు గురుగారు. అయ్యో బాబు, ఇప్పుడు గురువుగారిని ఇక్కడ కలిసి అని చెప్తే మా ఇంట్లో నమ్మరే ఎలాగా?
ఏమండి బస్సు ఎప్పుడు వస్తుందండి ఇక్కడికి?
ఐడియా
ఏం చేస్తున్నావు?
పెన్ను కాగితం ఉందేమో తీస్తున్నాను, ఆటోగ్రాఫ్ తీసుకుందామని.
దేనికి అంటే నా దగ్గర పండగ.
గురుగారు మా ఫ్రెండ్ ఒకడు ఉన్నాడు సార్, మీకు పెద్ద ఫ్యాన్ సార్ ఆడు.
అయితే అండి, ఆహా, ఆండి కోసుకోమా నువ్వు కోసుకో, దరిద్రం వదులు పద.
మీరంటే కోసేసుకుంటాడు, ప్యాంట్తో భలే జోకులు వేస్తారు గురువు సార్. ఒకసారి మా మీరు వెళ్ళిపోతారు, నాయక్ గారు ఇక్కడ నాచారంలో కనిపించినప్పుడు ఫోన్ చేయించాలని తెగ అంటాడు.
ఏ నేను బిజీగా ఉన్నా. బస్సు
మాకు తెలుసు.
ఈ బస్సు ఎప్పుడు వస్తుంది?
ఒరే సుబ్బరాజు ఆడు ఉన్నాడు చూడు, టీవీలో వస్తుంటాడు, ముఖం సిరాకు ఉంటుంది, ఆడంగేసలు వేస్తుంటాడు.
చెప్పరా. ఎవడ్రాడు? ఏ రే నేను చాలా బిజీగా ఉన్నాడు రా, తర్వాత
అమ్మకి ఇప్పుడు నా వయ్యా అనుకో, నాకు ఎక్కడ సత్తుపల్లి బస్ స్టాండ్లో తగిలి పెద్ద ఫ్యాన్ అయిపోయాడు.
ఒరే చాలా బిజీగా ఉన్నాడు రా, తర్వాత మాట్లాడుతుండు.
ఓ నాకే ఒకసారి నువ్వు ఫోన్లో మాట్లాడు, నాకు ఏం గురుగారు ఒకసారి ఫ్యాను ఫ్యాను ఫ్యాన్ అండి, చాలా పెద్ద ఫ్యాను, మాట్లాడండి ఒకసారి.
బస్సు బస్సు బస్సు. ఏ నేను బిజీ చెప్పాను కదా, నేను మాట్లాడలే. అంత పెద్ద ఫ్యాన్ ఆవిడ. హలో,
ఎవరమ్మా,
ఎవరు మాట్లాడండి?
ఏడిపిస్తున్నాము అనుకుంటున్నాను, నమ్మరండి బాబు. చెప్పండి, నాగి నేను చెప్పండి, మీరు చెప్పండి.
భయ్యా నేను నాగిని మాట్లాడుతున్నాను.
నువ్వు
ఏం చేస్తుంటావు?
ఏం చేస్తావు
ఏడిపిస్తాం అనుకుంటే చెప్పండి, టీవీలో చేస్తుంటాను చెప్పండి సార్. మీరు పెద్ద చిన్నపిల్లలాగా
భయ్యా? నేను టీవీలో జబర్దస్త్ చేస్తాను భయ్యా.
నేను టీవీలో అయిపోయి చూడలే, చాలా బిజీగా ఉంటాను.
ఆ టీవీలు చూడకపోతే మీరు సినిమాలు చేశారు కదా, సినిమాలు చేస్తుంటాను చెప్పండి అడుగుతుంది.
భయ్యా నేను సినిమాలో కూడా చేస్తాను. మన లక్కీ భాస్కర్ ఒకటి రన్నింగ్ లో మ్యాట్ ఇవన్నీ ఉన్నాయి భయ్యా.
ఒరే కొడుకు అన్నం తింటున్నావా గడ్డి తిన్నావా? నీ టీవీలో చూడంటే సినిమాలు అంటే ఏంటో దరిద్ర పెదవా, కాళ్ళు ఎరగొట్టేస్తాను ఏమనుకున్నావు? కొడుకు అన్నం తిన్నావా గడ్డి తిన్నావా? ఇంకొకసారి ఫోన్ చేసావు అనుకో ఫోన్ చేస్తాను.
బాగా మాట్లాడాడండి
టూ హండ్రెడ్ ఏంట్రా?
అంటే లాస్ట్లో అలాగే అంటాడండి.
జనాలకు ఇష్టం అన్నాడు.
భలే బాబు. అరే సుబ్బరాజు ఫోన్ ఇటు సైడ్ ఇటు. అరే సుబ్బరాజు సార్ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు, రాత్రి మన ఇద్దరు భోజనానికి వచ్చేయమన్నాడు రా. వంటనా గురుగారు? మన నెంబర్ చెప్పండి సార్, మీ నెంబర్ చెప్పండి సార్.
ఏంట్రా వద్దురా, మీరు రోజు ఫోన్ తీసుకెళ్తారు.
నేను ఎప్పుడు పడితే అప్పుడు చేయండి సార్, పొద్దున్న మధ్యాహ్నం సాయంత్రం.
ఇవన్నీ షుగర్ టాబ్లెట్లు ఏంటంటే పొద్దున్న మధ్యాహ్నం సాయంత్రం వేసుకుని ఇళ్ళ నుంచి భూములు కప్పెట్టేస్తారు అనుకున్నావు నీ పూట.
అలా కాదండి, అది నెంబరే నెంబరే కదా కాదండి నెంబర్. ఊరు అబ్బా
ఈ బస్సు ఎప్పుడు వస్తుంది?
ఏమన్నా మనమేమైనా ఫోన్ అడిగాము, నెంబర్ అడిగాము, ఫోన్ అడిగినట్టు ఫీల్ అవుతాడేంటి? హైదరాబాద్ లో కృష్ణానగర్ లో రోడ్డు మీద పోయాడు అంతమంది ఉంటారు ఆర్టిస్టులు, ఈయన ఒక్కడే ఆర్టిస్ట్ లో ఫీల్ అయిపోతున్నాడు.
ఆత తిరిగి ఆత దగ్గర ఫోటో వెళ్ళే చొప్పలేదు.
చాలా మంది సుబ్బరాజు లైన్ లో ఉండరు, ఫీల్ అయిపోతారు చాలా మంది.
చచ్చిపోకో చచ్చిపోకో.
అది ఈడెవడో జనాలకి తెలదు, ఈడు ఫీల్ అయిపోతున్నాడు. ఏంటి ఎంతమంది చూడలేదు చెప్పుకోవాల్సి వస్తుంది ఇక్కడ బతుక్కి.
నా పేరు నాగి.
ఎంతమందిని చూడలేదు కృష్ణానగర్లో, చాలా మందిని చూసాం. ఇంకెట్లా కబుర్లు?
సార్ మీరేం సార్ ఇక్కడ ఉన్నారు?
లేకపోతే మరి బస్సులు ఎక్కువ బస్ స్టాండ్ లో కాకపోతే ఎయిర్పోర్ట్ లో ఉంటాడు ఎట్లా సుబ్బరాజు. ఆడు బతికి ఎప్పుడో బస్ స్టాండ్ అయిపోయిందిరా ఆడు.
సార్ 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 అసలు మిమ్మల్ని ఇక్కడ చూస్తానని అనుకోలేదు సార్.
రేపు వచ్చిన ఎక్కడే తిరుగుతుంటాడు రా, జాంకాయలే తిరుగుతుంటాడు బస్ స్టాండ్ లో. ఆడు బతుకు బస్ స్టాండ్ అయిపోయింది. ఇంకేంటి కబుర్లు?
ఏంట్రా చేతి మీద వస్తున్నావు?
కొన్ని ముఖం మీద ఏమంటావా?
ఏంట్రా?
సార్ సార్ ఒక్క ఆటోగ్రాఫ్ సార్.
అయ్యి బాబు ఏలు ముద్రగాడు ఆటోగ్రాఫ్ ఏం పెడతాడు రా సుబ్బరాజు. ఆడికి అంత సీన్ లేదురా బాబు. అయ్యో లాస్ట్ బస్సుకు వచ్చేస్తాను, మన వాళ్ళంతా చెప్పి అమ్మవారి గుడి దగ్గర
నువ్వు మాట్లాడి ప్రతి మాట నాకే తగులుతుంది.
తగిలితే దూరంగా ఉండమ్మా.
ఏం మాట్లాడతావు ఆడితో ఆడితో మీకేంటి సార్?
సార్? చాలా మంది చూసావు, తీసుకెళ్ళమ్మా.
మీరెవరు? సెలబ్రిటీ.
నిజం అనుకుంటాడు అల్లాటి చెప్పకరాడికి సుబ్బరాజు. ఇంకేంట్రా కబుర్లు?
ఈ షూకి నేను పెద్ద ఫ్యాన్ సార్.
Thank you.
యాభై ఎపిసోడ్ ఇదే షూ వేశారు కదా.
ఏ ఎపిసోడ్ చూసినా ఏ వేస్తుంటాడు ఆడుకున్న షూ అది ఒకటేరా బాబు. ఎవరైనా అరిగిపోయేదాకా ఎత్తి సిరిగిపోయేదాకా వేస్తుంటాడు సుబ్బరాజు. ఇంకేంట్రా కబుర్లు?
ఏంటి వాసన చూస్తున్నావు?
స్నానం చేసే లేదు చూస్తున్నాడు రా.
Sir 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 కాదు సార్, మీ పర్ఫ్యూమ్లు అదిరిపోయా సార్. ఏది వాడతారు సార్?
పక్కోళ్ళు వాడేస్తుంటాడు రా. కొనుక్కుని వాడైతే బస్ స్టాండ్లో ఎందుకు ఉంటాడు సుబ్రాజ్ వాడికి అంత సీన్ లేదురా.
సార్ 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 ఏ మాటకి ఆ మాట సార్,
ఇంకేట్రా కబుర్లో
Thank you thank you.
me costumes అదిరిపోతాయి sir. వేసిన కాస్ట్యూమ్ మళ్ళీ వేయరు. ఎక్కడ కొంటారు సార్? ఊటీలోనా?
హైదరాబాద్ కోటిలో కొంటాడు రా. సెకండ్ హ్యాండ్ వందకి నాలుగు వందకి నాలుగు అమ్మితే అవి కూడా బేరం వాడి కొంటుంటాడు. ఇదిగో లాస్ట్ బస్సుకి వచ్చేస్తాను, మన వాళ్ళందరినీ అడిగా నేను చెప్పు.
ఒరే పొట్టాడా రే, ఒరే పో,
అమ్మవారి గుడి ఉన్నాడు ఇక్కడ,
నువ్వు మాట్లాడి ప్రతి మాట నాకే తగులుతుందని చెప్తున్నా.
తగిలితే దూరంగా ఉండమని చెప్పు. అయ్యో బాబోయ్, అయ్యో ఏం లేస్తుంది ఎట్రా?
చంపేస్తావనుకున్నావు ఏంటి? కాలు కూడా కలుగుతుంది.
అబ్బా నువ్వు ఎక్కడున్నావు తెలుసా?
ఎక్కడ అయితే ఏంటి
నా చర్యలో ఉన్నావు. అందరూ మా వాళ్ళు సిటీకి వంద మంది వస్తారు, సిటీకి వంద మంది వస్తారు.
ఏంటి
వాళ్ళు వచ్చాక వేస్తారు. అంటే ప్రోగ్రామ్ జరుగుతుంది కదా, మధ్యలో వేయకూడదు.
సార్ ఆయన వదిలేయండి సార్.
అయ్యే ఆడు వదిలి నేను వదలరా రే సుబ్బరాజు అని ఇయ్యాలా సార్?
ఫోన్ వద్దు, ఫోన్ సార్. సార్ హలో, నీ చెప్ప నీ పొట్టిన సార్ సార్ మిమ్మల్ని కదా సార్, మీరు కొట్టుకుంటారు, మీ మీరు కదా సార్ ఇక్కడ ఎదవ సార్ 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 ఓకే సార్.
ఆ చెప్పరా.
ఏమైంది సార్?
సెల్ ఫోన్లో బ్యాలెన్స్ అయిపోయింది. అందులో డబ్బులు ఉంటాడు బస్ స్టాండ్లో ఎందుకుంటాడు సుబ్బరాజు? ఆడికి అంత సీన్ లేదురా బాబు.
ఏమైంది సార్?
నేను టైంకి రాలేదని చెప్పి నన్ను తీసేసి ఇంకొకటి పెట్టేశానంటే
చెప్పాను కదా కృష్ణానగర్లో రోడ్డు మీద బోలెడు మంది ఉంటారు, ఇటు బస్సులు మారుకుంటూ వచ్చేదా కాకపోతే రేటు ఈయన పీకేసి ఇంకొకరు నెట్టేశారు. ఇంకేంట్రా కబుర్లు, మూసుకుని ఇంటికి వెళ్ళిపోతాడు రా.
ఇప్పుడు ఏం చేస్తారు సార్?
ఇంకేం చేస్తాడు సుబ్బరాజు?
ఒరే నీ అబ్బా సుబ్రాజ్ ఎక్కడే సుబ్రా?
హలో, బ్యాటరీ అయిపోయింది, సైనా పీసి నిన్నే తీసి.
మరి ఇప్పుడు దగ్గర మాట్లాడారా?
నాతోటే ఎలా ఉంటుందో చూద్దామని.
నేను ఆవిడ గిఫ్ట్ ఇచ్చింది మన పుట్టినరోజుకి లక్షన్నర ఫోన్ తీసుకోండి.
సార్ మీరు
ఏంటా?
సార్ సారీ సార్, ఫ్లోలో వచ్చేసారు sir. Sir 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 ఎలాగో షూటింగ్ క్యాన్సిల్ అయిపోయింది కదా, పక్కనే మా ఇల్లు, వెండి పళ్ళు వేసి,
అవును
వేసి
వేడి వేడి అన్నం వేసి, వేడి వేడి పప్పు వేసి, వేడి వేడి నెయ్యి వేసి.
అవన్నీ సంచిలో వేసుకుని వెళ్ళిపోతాడు. ముందే ఎండి అంటున్నారు రే చూసుకుని.
అరే పొట్టినా కొడతా కొడితే. Thank you thank you ఒకసారి గట్టిగా
Thank you.
Thank you very much అండి.
సైలెంట్ అయిపోయారు మనల్ని.
అది
Thank you
exercise చాలా మంచిది. చేతిలో అన్ని నాళ్ళు ఉంటాయి, చప్పట్లు కొడితే యాక్టివేషన్ బాగా జరుగుతుంది. మా నాకేంటి కొడితే ఇంకా యాక్టివేషన్ బాగుంటుంది. వద్దు.
thank you
Thank you thank you.